శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్.
రామ్ రామ్. నన్ను రామ్ రామ్ గురూజీ అంటారు. మాది శ్రీకాకుళం జిల్లా పాతపట్నం శ్రీరామ పంచవటి క్షేత్ర వ్యవస్థాపక ధర్మకర్తను అక్కడ. దాంతోపాటు రా అన్ రామ్ రామ్ గురూజీ నిత్య అన్నదాన సత్రం ఉంది. దాంతోపాటు అమ్మ నాన్న రామ్ రామ్ గురూజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నాం. జై శ్రీరామ్ గోశాల కూడా అక్కడ నిర్మించడం జరిగింది. ఇవన్నీ కూడా నిర్వహణ చేస్తుంటాను. ఇక్కడ ద్రాక్షారామం నుంచి అమ్మ శక్తిపీఠం కదా, పన్నెండవ శక్తిపీఠం మా మాణిక్యాంబ అమ్మవారు, మాణిక్యాంబ అమ్మవారు అక్కడ శక్తిపీఠం కాబట్టి ఈ శక్తిపీఠంలో నూట ఎనిమిది మంది ఇళ్లల్లో నూట ఎనిమిది మంది ఇళ్లల్లో అష్టలక్ష్మీదేవి యొక్క కుంకుమార్చన జరిపించాలి, అష్టలక్ష్మీదేవి పూజలు చేయించాలనే ఉద్దేశంతో ఈ యొక్క పీఠానికి రావడం జరిగింది, స్థానానికి రావడం జరిగింది ఈ గ్రామానికి. ఈ కార్యక్రమంలోని ఈ కార్యక్రమం యొక్క వివరాలు, నెక్స్ట్ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం జరిపిస్తున్నాను. ఏ ఇంట్లో అయితే ఈ యొక్క పూజ చేసుకుంటారో ఆ ఇంటికి ఖచ్చితంగా శుభం జరుగుతుంది. సాధారణంగా లక్ష్మీదేవి పూజని ఒక లక్ష్మికే పిలుస్తారు, ఒక లక్ష్మి పూజ చేస్తారు. కానీ మనం అష్టలక్ష్ముడికి ఆవాహన చేస్తున్నాం. అష్టలక్ష్మి స్వరూపంలో ఎనమడుగురు ముత్తైదులకి కూర్చోబెట్టి వాళ్ళ చేత కుంకుమార్చన జరిపిస్తున్నాం. ఆదిలక్ష్మి రూపంలో ఒకటి, ధాన్యలక్ష్మి రూపంలో ఒకటి, ఒక్కొక్కరికి ఇలా ఎనమడుగురు లక్ష్ముల రూపంలో ఎనమడుగురు ముత్తైదులకు మనం కూర్చోబెడుతున్నాం. కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర కుంకుమార్చన చేపిస్తున్నాం. చివరిగా మహాలక్ష్మీదేవి రూపంలో ఒక ముత్తైదువు. ఈ పూజకి డబ్బులు టిక్కెట్లు ఏవి నిర్ణయం లేదు. ఈ పూజకి కావాల్సిందల్లా కూడా తొమ్మిది మంది ముత్తైదులు కానీ కూర్చొని మీ ఇంట్లో పూజ చేసుకుంటే మీ కుటుంబానికి చాలా శుభం జరుగుతుంది. అష్టలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఆ పైన ఈ పూజా కార్యక్రమానికి అతి స్వల్ప ఖర్చుతో చేసుకోవాలి. చాలామంది ఆర్భాటం చేస్తున్నారు, దయచేసి ఆర్భాటం చేయొద్దు. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఫలితం పొందాలి మనం. అందుకారణంగా ఈ పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పూజా కార్యక్రమానికి కావలసిన వస్తువులు కేవలం పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం, పువ్వులు, ఈ అంతే. ప్రత్యేకించి ఇంతకుమించి ఇంకేమి లేవు. డ్రై ఫ్రూట్స్ ఒక మూడు రకాలు, కొంచెం కొంచెం, అది కూడా కొంచెం కొంచెం డ్రై ఫ్రూట్స్, ఎక్కువ ఎక్కువ కేజీలు కేజీలు అక్కడ కొంచెం కొంచెం పడదానికి ఆ చివరిలో ఇవ్వాలి కాబట్టి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్న వాటికి ఏంటంటే సంస్కృతంలో శుష్క ఫలములు అంటాం. ఇవి డ్రై ఫ్రూట్స్ ఎందుకు ఇవ్వాలి గురువు గారు అన్న ప్రశ్నకి కొంతమంది అడుగుతుంటారు. ఈ డ్రై ఫ్రూట్స్ ఎందుకంటే అమ్మవారికి ఉద్వాసనకు పంపిస్తున్నప్పుడు మార్గ మధ్యంలో తినడం కోసం ఇచ్చేదానికి ఈ యొక్క ఫ్రూట్స్ ఇవ్వాలన్నమాట. పడదానం చివరిలో ఇచ్చేది పడదానం, దానికి ఉపయోగిస్తారు. అందుకే డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడం.
మామూలు పచ్చి పళ్ళు కానిస్తే మార్గ మధ్యలో కొంచెం చెడిపోతాయి కదా, అందుకు ప్రయాణంలో ఉపయోగపడడం కోసమని ఈ డ్రై ఫ్రూట్స్ పెట్టడం జరుగుతుంది. ఇది పద్ధతి. ఇంకోటి ఏంటంటే అష్టలక్ష్మీదేవి పూజ జరిగిన తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్తాం కదా, ఏ దేవుడికైనా సరే ఉద్వాసన చెప్పాలి తప్పదు. కానీ ప్రత్యేకించి ఈ లక్ష్మీదేవికి ఉద్వాసన చెప్పినప్పుడు మాత్రం యథాస్థాన ఉద్వాసన సమయే మమ గృహే ఆవాహయామి, మమ గృహే స్థిర నివాసం కురు అష్టలక్ష్మీదేవి సహిత మహాలక్ష్మీదేవి అయి నమః. యథాస్థాన ఉద్వాసన సమయే మమ గృహే ఆవాహయామి, మమ గృహే స్థిర నివాసం కురు అని అమ్మవారికి ఆవాహన చేసి మీ ఇంట్లోనే అమ్మవారిని నిక్షిప్తం చేసి ఉంచుతారు. అది ఏ విధంగా అంటే ఒక డబ్బా, స్టీల్ డబ్బా, ప్లాస్టిక్ కాకుండా, గాజు ప్లాస్టిక్ కాకుండా స్టీల్ కానీ ఇత్తడి కానీ మీకు అవకాశం ఉన్న డబ్బా తీసుకొని దాంట్లోనే ఈ యొక్క అమ్మవారికి పూజ చేసిన ఈ పసుపు కుంకుమ కుంకాలు, ఈ కుంకుమ ఇవన్నీ కూడా అందులో నిక్షిప్తం చేసి దాని తర్వాత ఒక పసుపు జాకెట్ బట్ట దానిపైన కట్టి శ్రీరామ అని గంధంతో కుంకుమతో శ్రీరామ అని ఆ జాకెట్ బట్ట మీద రాసి అది మీ ఇంట్లో ఈశాన్య మూల, దేవుడి మూల అంటాం కదా, దేవుడి మూల ఈశాన్య మూల గోడకి ఒక మేకు కొట్టి ఆ మీదన ఆ డబ్బాని హ్యాంగ్ చేస్తాం, వేలాడదీస్తాం. అక్కడ వేలాడదీసి ఒక కర్పూర హారతి వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకొని అమ్మ మా ఇంట్లో స్థిరంగా ఉండు తల్లి అని నమస్కారం చేసుకుంటాం. ప్రతిరోజు చేయవలసినవి తర్వాత ఈ పూజ అయిపోయిన తర్వాత ప్రతిరోజు చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతిరోజు రోజుకి ఒకసారైనా సరే అమ్మవారికి మీరు ఎక్కడుండండి, ఏ ఊర్లో ఉండండి, ఒకసారి అమ్మవారిని తలుచుకొని మనసులో స్మరించుకొని అమ్మ మా ఇంట్లో నువ్వు ఉన్నావు, మమ్మల్ని అనుగ్రహించు తల్లి అని నమస్కారం చేసుకుంటే చాలు. అంతకుమించి ప్రత్యేకించి నేను చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ ఈ యొక్క డబ్బా కట్టిన డబ్బాని అక్కడికి ఇక్కడికి కదపవలసి వస్తే కదపవలసి వస్తే మార్చవలసి వస్తే అది ఇంటికి సున్నాలు వేయించుకున్నప్పుడు కానీ తీయవలసి వస్తే ఒక కర్పూర హారతి వెలిగించి హారతి చూపించి ఆ డబ్బాని పక్కకి తీసుకొచ్చి పెట్టి మళ్ళీ యథాస్థానంలో ఆ డబ్బా పెట్టి కర్పూర హారతి చూపించుకోవాలి. అంటూ మైలా ఏదొచ్చినా సరే కర్పూర హారతి చూపిస్తే సరిపోతుంది. పూజా విధానం. పూజకి కావలసిన ముఖ్యమైన ద్రవ్యాలు ఏంటంటే అభిషేకానికి అభిషేకానికి కావాల్సినవి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పంచామృతాలు. కొంచెం కొంచెం చొప్పున చాలు, కొంచెం కొంచెం పంచామృతాలు. ఆ తర్వాత గంధంతో నీళ్లు కలుపుకోవాలి. ఒక గ్లాసులు, దానికి కావాల్సిన గ్లాసులన్నీ నేను తీసుకొస్తాను. దానికి అవసరమైన గ్లాసులన్నీ కూడా నేను నాకు కూడా గ్లాసులు, ప్లేట్లు నేను తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క గ్లాసులు నేను ఇచ్చిన గ్లాసులోనే గ్లాసు నింపుగా పసుపుతో ఒక నీళ్లు, ఒక గ్లాసు నీళ్లు, కుంకుమ ఒక గ్లాసు నీళ్లు, గంధం ఒక గ్లాసు నీళ్లు, అదేవిధంగా ఏలక పొడి కానీ ఉంటే ఏలక పొడి ఒక గ్లాసు నీళ్లు, సుగంధ ద్రవ్యాల కింద లవంగాల పొడి ఒక గ్లాసు నీళ్లు, పచ్చకర్పూరం పొడి చేసి అదొక గ్లాస్ నీళ్లు, ఇవి కలుపుకొని ఉంచుకోవాలి. ఒక కొబ్బరి బొండాన్ని ఎక్కడ ఇటుపక్కైతే తొడిమ ఉంటుంది కాడ, ఆ కాడ ఉంటుంది కదా, కాడకి వెనక వైపు, కాడ వెనక వైపు చెక్కాలి, కట్ చేసి కాడ వెనక వైపు కట్ చేసి అది రెడీగా ఉంచుకోవాలి. ఆ పైన పంచామృతాలు అలాగా మనకి ఉన్నాయి. విభూది ఒక గ్లాస్ నిండా నీళ్ళలో విభూది కలిపి ఉంచాలి. ఎందుకండి ఇవన్నీ కూడా అని ఒక ప్రశ్న రావచ్చు. ఇవన్నీ దేనికి ఉపయోగిస్తారు? మీకు ఇంటికి శుభం జరగాలని మీరు కోరుకుంటున్నారు కదా, ఇంటికి శుభం జరగాలని కోరుకుని చేసేటప్పుడు ఇంట్లో ఉన్న అశుభం పోవాలి. చెడు శక్తులు, గృహ గ్రహ వాస్తు నరఘోష ఇత్యాది సకల దోషాలు మీకు ఇంట్లోనే హరిస్తే తప్ప మీకు శుభం కనబడదు. ఉదాహరణకి మనకి దీపం వెలిగించినప్పుడు ఒకప్పుడు లాంతర్లు ఉండేవి. అద్దానికి పట్టిన బూజు తొడవకుండా, అద్దానికి మసి పట్టుంటే అద్దం మసి తొడవకుండా అక్కడ దీపం పెట్టినా వెలుతురు రాదు. వెలుతురు రావాలంటే అద్దం మసి తొడవాలి. అదేవిధంగా మన ఇంట్లో ఉన్న చెడు శక్తులు పోకుండా, బయట పోకుండా, నరఘోష, వాస్తుదోషం, భూభాండ దోషాలు ఏమైనా ఉంటే ఆ దోషాలు పోకుండా, పరిహారం కాకుండా సత్ఫలితాలు మనకు కనిపించవు, కనిపించవు వస్తాయి కానీ మనకు కనబడవు. కాబట్టి ఆ యొక్క దోష పరిహారం కోసం రుద్రాభిషేకం చేస్తాం మన ఇంట్లోనే, ఏకవార రుద్రాభిషేకం. అందుకు కొబ్బరి బొండం కావాలి, విభూతి నీళ్ళు, విభూతి నీళ్ళు అక్కడ అభిషేకం చేస్తాం శంకరుడికి. శివలింగం తీసుకొచ్చి ఆ స్ఫటికలింగం మనకు ఉంటుంది. దాంతోపాటు రాములు వారి పాదుకలకు అభిషేకం చేస్తాం. ఈశ్వరుడు అభిషేకం అయిపోయిన తర్వాత శ్రీరాముడి పాదుకలుకి ఆ పాదుకలకి అభిషేకం జరుగుతుంది. రామ పాదుక అభిషేకం కోసం పచ్చకర్పూరం నీళ్లు, ఆ పైన చందనం నీళ్లు, ఇవి ఈ రెండు ఉపయోగిస్తాం. ఆ అయిపోయిన తర్వాత అష్టలక్ష్మీదేవి సీత మహాలక్ష్మీదేవికి, సీతామహాలక్ష్మీదేవికి పసుపు కుంకుమ జలం అభిషేకం చేస్తాం. పసుపు కుంకుమ నీళ్ళు జలం ఆ లక్ష్మీదేవికి, సీతామహాలక్ష్మీదేవికి అభిషేకం చేయడం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత లాస్ట్కి సుగంధ పరిమళ ద్రవ్యాల కింద ఏలక పొడి నీళ్ళు, ఆ తర్వాత ఈ లవంగ పొడి నీళ్ళు, ఇవి అభిషేకం చేసి మొత్తం అభిషేకం చేసి అక్కడితో అభిషేకం పరిపూర్ణమవుతుంది. తర్వాత ముత్తైదులందరికీ కూర్చోబెట్టి వాళ్ళందరికీ కూడా ఒక పసుపు ఉండ, ఒక పసుపు పొంతలు తొమ్మిది పసుపు ఉండలు చేస్తాం. తొమ్మిది ప్లేట్లు నేనే ఇస్తా. ఆ తొమ్మిది ప్లేట్లని ఒక్కొక్క ప్లేట్లో తమలపాకు పెట్టి, తమలపాకు కింద కొంచెం బియ్యం వేసి, తమలపాకు కింద కొంచెం బియ్యం వేసి ఆ ప్లేట్లోనే ఆ తమలపాకు పెట్టి, తమలపాకు మీద పసుపు ఉండ ఒక ఉసిరికాయ సైజు, పెద్ద సైజులో, పెద్ద పెద్ద పసుపు ఉండలు కాదు, ఒక ఉసిరికాయ సైజులో పసుపు ఉండలు చేసి తొమ్మిది ఉండలు ప్లస్ ఈ పూజ చేస్తున్న గృహలక్ష్మి యొక్క ఉండ, మొత్తం పది ఉండలు, పసుపు ఉండలు పది. ఒక చెప్పాను కదా ఇప్పుడు ఉసిరికాయ సైజు, ఉసిరికాయ సైజులో ఉసిరికాయ సైజులో పసుపు ఉండలు చేసి ఆ పసుపు ఉండ మీద రూపాయి కాసు పెట్టి, ఆ రూపాయి కాసుకి ఆ రూపాయి కాసుకి గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టి, రూపాయి కాసు పాలతో కడగాలి. రూపాయి కాసులు పాలతో కడిగి, తర్వాత నీళ్ళతో కడిగి, ఆ తర్వాత ఆ రూపాయి కాసు వెనక ఉన్న సింహం బొమ్మ కనబడాలి. సింహం బొమ్మను ఒకసారి చూసి ఆ సింహం బొమ్మకి నుదురు మీద, సింహం ముఖం మీద నుదురు మీద ఒక గంధం బొట్టు, కుంకుమ బొట్టు బొట్టు పెట్టాలి. ఆ విధంగా బొట్టు పెట్టి ఆ రూపాయి కాసు ఈ యొక్క పసుపు ఉండ ఉంది కదా, ఈ పసుపు ఉండ మీద పెట్టి ఆ సింహం బొమ్మ యొక్క కాళ్ళు మన వైపు, శిరస్సు మీదకి ఉన్నట్టు దానికి పెట్టాలి. ఆ విధంగా పెట్టుకొని ఆ తర్వాత ఆ సింహం బొమ్మ మీదకి అమ్మవారికి ఆవాహన చేస్తాం. మంత్రోక్తంగా అమ్మ అమ్మవారికి ఆవాహన చేస్తాం. ఇక్కడ కొంతమందికి సందేహం ఉంటుంది, గురువుగారు రూపాయి బిళ్ళకి పూజ చేయడం ఏంటండి అని ఒక ప్రశ్న రావచ్చు. రూపాయి బిళ్ళకి పూజ చేయడం ఏంటంటే అక్కడ మనం పూజ చేస్తుంది రూపాయి బిళ్ళ కాదు. ఈ రూపాయి బిళ్ళ కేవలం ఒక ఆసనం, ఒక ఆసనం అమ్మవారికి ఆసనం. ఈ రూపాయి బిళ్ళ మీద సింహం బొమ్మలు ఉన్నాయి, మూడు మూడు సింహాలు ఉన్నాయి. ఈ మూడు సింహాలు దేని గురించి అంటే ఈ మూడు సింహాలు కూడా త్రిశక్తి రూపమైన లక్ష్మీ, సరస్వతి, పార్వతి త్రిశక్తి రూపం. ఆ త్రిశక్తి రూపం సింహవాహిని అమ్మవారు, అమ్మవారు సింహవాహిని కాబట్టి ఆ సింహం బొమ్మ మీదకి అమ్మవారికి ఆవాహన చేసి, ఆ ఆవాహన చేసిన తర్వాత అమ్మవారికి మంత్రోక్తంగా ఈ ముత్తైదుల చేత అర్చన జరిపిస్తాం. అర్చన అయిన తర్వాత హారతి, మంత్ర ధూపదీప నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పాన్ని ఉంటాయి. నైవేద్యానికి మీ శక్తి కొద్దీ ఏదైనా ప్రసాదం తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెడతారు. నైవేద్యం అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదులు, ఈ తొమ్మిది మంది ముత్తైదులకి మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి స్వరూపంగా వాళ్ళకి పిలిచి శక్తి అనుసారంగా మీ తాంబూలం ఇవ్వచ్చు. అలాగే నేను అందరికీ చీరలు జాకెట్లు పెట్టమని చెప్పట్లేదు నేను. ఎంత తక్కువ ఖర్చు అయితే అంత తక్కువ ఖర్చులో ఈ పూజ చేసుకోవచ్చు. ఆర్భాటాలకు పోయి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఫలితాలు దూరం కాకుండా సత్ఫలితాలు పొందాలనుకుంటే తక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకొని తక్కువ డబ్బులతో ఎక్కువ ఫలితాన్ని పొందాలి. మనసు అధికంగా పెట్టాలి, అది ఒకటి తెలుసాలి. ఈ విధంగా రామ్ రామ్. గమనించండి, మీరు పూజా విధానం తెలుసుకోవాలి. పూజా విధానం ఏమిటి, పూజకి ఏమిటి కావాలి, ఏం చేసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే వేరే వీడియో ఉంటుంది. అందులో చూస్తే మీకు పరిపూర్ణంగా పూజా విధానం యొక్క పూర్తి వివరాలు అందులో ఉంటాయి. అన్నీ ఒకే వీడియో పెడితే అర్థం కాదు కదా, అవసరం ఉన్నవాళ్ళు అవసరం లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరికి అవసరం వాళ్ళు చూస్తారు. కాబట్టి పూజా విధానం వీడియో వేరే ఉంది, అది చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. రామ్ రామ్ అండి, శుభం.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మోగించండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you watching my videos.